కార్డు తీయాలి అధ్యక్ష.
రెండు వేల ఇరవై నువ్వు అధ్యక్ష,
బీజేపీ కార్డు తీసి అధ్యక్ష. అధ్యక్ష, దయచేసి మన సభ్యులు మాట్లాడేది ఉంది. నాగేశప్ప గారికి అవకాశం కల్పించండి.
అధ్యక్ష,
నాగేశప్ప గారికి మాట్లాడే అవకాశం కల్పించండి సార్. అధ్యక్ష, ఇక్కడ మన కౌన్సిల్లో ఆయన సమాధానం చెప్పాను, అంతేగాని ఏమయ్యా తొమ్మిది లక్షలు మేము తీసుకుంటే ఈ రోజు ఎందుకు ఆమోదం చేస్తాము?
ఈ ఉంది అధ్యక్ష, కండువా ఇక్కడ ఉంది. పన్నెండు మంది మీ పార్టీ ఎగిరిపోతే అది నువ్వు తొమ్మిది లక్షలు తొమ్మిది లక్షలు తీసుకుని
తొమ్మిది లక్షలు మేము తీసుకుంటే ఆమోదం ఎందుకు చేస్తామయ్యా? ఎందుకు చేసినావా చెప్పు.
చేసావా? ఈ రోజు
అరే నువ్వు నువ్వు అన్నట్టు నేనేమనుకున్నాము? తొమ్మిది లక్షలు నాగేశ్వర గారు
అధ్యక్ష, అన్న చెప్పినట్లు డంప్ యార్డ్ అధ్యక్ష.
అవకాశం ఇవ్వకుండా మీరే మాట్లాడితే ఎలా? కూటమి దృష్టిలో చెప్పినట్టు విధంగా కూటమి ప్రభుత్వం ఏదైతే
అధ్యక్ష, మీరు చెప్పింది మేమే.
నిద్రపోతున్నాడా? ఆరు ఆమోదం చేసిందంటే మీరు నిద్రపోతుంటే కౌన్సిల్లో కౌన్సిల్లో ఫ్లోర్ లీడర్గా ఉంటే బీజేపీ పార్టీ నుండి గెలిచింటే రమ్మని అధ్యక్ష.
సమస్యలే మాట్లాడతాను అధ్యక్ష.
ఆ కాండువా తీసి మాట్లాడండి దయచేసి. ఏ పార్టీ గుర్తు మీద గెలిస్తే ఆ పార్టీ గుర్తు వేసుకోవాలి.
కండువా తీస్తే అర్హత లేదు.
ఏ పార్టీ వారి గురించి మాట్లాడండి.
మూడు పాయింట్లు ఒకటి
కూటమి గురించి మాట్లాడంటే మూడు మూడు కండువాలు వేసుకోవాలి అధ్యక్ష. ఆయన జనసేన పార్టీ వేసుకోవాలా, తెలుగుదేశం పార్టీ వేసుకోవాలా, బీజేపీ పార్టీ వేసుకోవాలి అధ్యక్ష. మూడు వేసుకొని మాట్లాడండి అధ్యక్ష. మూడు కండువాలు వేసుకొని మాట్లాడండి దయచేసి. మీరు కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూటమి మూడు పార్టీగా బీజేపీ కార్డు తీయాలి అధ్యక్ష.
రెండు వేల ఇరవై
బీజేపీ కార్డు తీసి అధ్యక్ష.
రుద్ర ముద్రా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే విశ్వకర్మ లోన్స్, కుల వృత్తి.
అధ్యక్ష, దయచేసి మన సభ్యులు మాట్లాడేది ఉంది. నాగేశప్ప గారికి అవకాశం కల్పించండి.
అధ్యక్ష,
నాగేశప్ప గారికి మాట్లాడే అవకాశం కల్పించండి సార్.
నిధులు రుణాలు ఇస్తున్నాయి, రుణాలు ఇస్తున్నారు. ముద్రా లోన్స్, ముద్రా లోన్స్ అంటే లక్ష నుంచి మూడు లక్షల వరకు ముద్రా లోన్స్ అంటే
మేము మా హక్కు మీరు అసలు బీజేపీ పార్టీ ఉందా? B J P party B J P party council council ఏమైనా పోరాడిందా? బీజేపీ పార్టీ కౌన్సిలర్ ఎవరైనా ఉన్నారా? మీరు ఏ విధంగా మాట్లాడతారండి? బీజేపీ అదేంటండి?
భారతీయ జనతా పార్టీ అంటే నీకు అంత భయమా?
భారతీయ జనతా పార్టీ అంటే భయం లేదు, టీడీపీ అంటే భయం లేదు. అయ్యా మాకు ఎవరంటే అధ్యక్ష, మీరు అనర్థమైన కుటుంబ ప్రభుత్వం దయచేసి మూడు జెండాలు వేసుకోవాలి మీరు. అధ్యక్ష నాగేశ్వర
లేదు. కాబట్టి ఇప్పటికే అక్కడ దోమలు, అలాగే ఇంట్లో పాకి జపం చేసుకుని నీళ్లు కూడా రోడ్డు మీద పోతున్నాయి. అనేక రోగాలు వచ్చి ఒక నిమిషం కూర్చోటం లేదా? కమిషనర్ గారు, ఒకటో వార్డు సమస్యలు ఉన్నాయి, వింటారా లేదా? అధ్యక్ష.
కార్యకర్తలు రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల ఆరు వందల గృహాలకు, ఇండ్లకు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళుతాం. మా నరేంద్ర మోడీజీ పెట్టినటువంటి పథకాలు
ఆమోదం చేస్తాం. శ్మశాన వాటికది శ్మశాన వాటిక ఎందుకు ఆమోదం చేస్తాం అధ్యక్ష? నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఆయన కాండువ కప్పుకొని ఈరోజు కౌన్సిల్ వచ్చాడు అధ్యక్ష. ఏ తీసుకుంటే ఆమోదం ఎందుకు చేస్తామండి? ఆమోదం ఎందుకు చేస్తారే? అంత నువ్వు నువ్వు భలేగా మాట్లాడుతున్నావు. తొమ్మిది లక్షలు మేము ఇస్తున్నట్టు దేనికి సంపాదన చేస్తే ఇచ్చిన దాంట్లో ఈయన కూడా ఉన్నాడు అధ్యక్ష. ఈయన కూడా ఉన్నాడు ఆమోదం చేసిన దాంట్లో.
వందనాలు తెలియజేస్తున్నాను. మా కౌన్సిలర్ తరపున అందరికీ అందరి తరపున నేను ఈ సభాముఖంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలా సూపర్ సిక్స్ పథకాలు ఇంకా ముందు.
ఈ శ్మశానిక వాటిక స్థలం గురించి కౌన్సిల్లో ఆ రోజు ఒక సబ్జెక్టు పెట్టడము, మళ్ళా ఈ రోజు వారు చేసిన తప్పుని తెలుసుకొని మళ్ళీ తిరిగి దాన్ని రద్దు చేయడము శుభ పరిణామమే అని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మా కూటమి శాసనసభ్యులు కూడా ఆ బీసీ శ్మశానిక వాటిక స్థలాన్ని సందర్శించడం జరిగింది అధ్యక్ష. అక్కడ జరిగినటువంటి లోపాన్ని ఆ రోజు పదిహేడవ వార్డు ప్రజలు కొందరు అర్జీలు పెట్టుకున్నారన్న విషయాన్ని మీరు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ విషయాన్ని ముందే మీరు తెలుసుకొని ఆ రోజు కౌన్సిల్లో కూడా ఆమోదం పెట్టకుండా ఉండింటే బాగుండేదని నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే వైస్ చైర్మన్ గారు అడిగినట్లు మున్సిపాలిటీ కాంట్రాక్ట్ లేబర్స్ విషయం అధ్యక్ష, వారి సమస్యను కూడా మేము కూటమి కూటమి శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇకపోతే అధ్యక్ష, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి సారథి వహిస్తున్న దేశంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ భారత ప్రధాని నరేంద్ర మోడీజీ గారి నాయకత్వాన్ని భారతదేశ ప్రజలు ఆశీర్వదించి వరుసగా నచ్చి మెచ్చి మూడు సార్లు అధ్యక్ష నేను మాట్లాడ.
అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష.